అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుమల తిరుపతిలో శ్రీవారికి జరిగే కైంకర్యాల గురించి తెలుసుకుందాం. అలాగే ఆ సేవలలో మనం కూడా పాల్గొనాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు నాదొక ప్రశ్న. మనమందరం శ్రీవారిని ఒక్కసారైనా దర్శనం చేసుకునే ఉంటాం కదా. కానీ ఆ దర్శనం చేసుకున్నప్పుడు ఉన్న భావన గుర్తుంది కానీ శ్రీవారి రూపం గుర్తుందా? దాని గురించి ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఇక వీడియోలోకి వెళ్తే, వేం అంటే పాపాలు, కట అంటే హరించేవాడు. ఆ వెంకటపతికి తిరుమలలో ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటల నుండి రాత్రి ఒంటి గంట వరకు నిరంతర సేవలు జరుగుతాయి. మొదటిది సుప్రభాత సేవ. ఇది ఉదయం మూడు గంటల నుండి మూడున్నర వరకు జరుగుతుంది. స్వామిని మేల్కొలిపే మొట్టమొదటి సేవ. తలుపులు తెరిచే ముందు కౌశిక ఏకాంత సేవలో ఉన్న భోగ శ్రీనివాసమూర్తిని తిరిగి యథాస్థానంలో ఉంచుతారు. అర్చకులు, వంశపారంపర్య అర్చకులు, జియ్యంగార్లు కలిసి కౌసల్య సుప్రజ రామ పూర్వ సంధ్య ప్రవర్తతే అంటూ సుప్రభాతంతో మేల్కొల్పుతారు. రెండవది శుద్ధి ఆరాధన. ఇది ఉదయం మూడు ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల వరకు జరుగుతుంది. ఆలయాన్ని శుభ్రం చేసి ముందు రోజు ఉపయోగించిన పూలను తొలగిస్తారు. ప్రధాన ఆలయానికి ఆనుకుని ఉన్న గోశాల నుండి తెచ్చిన గోమాతను దర్శనం చేయిస్తారు. మూడవది తోమాల సేవ. ఉదయం నాలుగు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారికి తాజాగా పూలదండలు, తులసిమాలలు అలంకరించే సేవ. తోమాల అంటే దండ అని అర్థం. నాలుగవది కొలువు లేదా దర్బార్. దీన్నే ఆస్థానం అని కూడా అంటారు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల వరకు భోగ శ్రీనివాసమూర్తిని కొలువు మండపంలో ఉంచి రోజువారి లెక్కలు, ఆదాయం, ఖర్చులను దైవ సన్నిధిలో సమర్పిస్తారు. అలాగే ఆ రోజు రాశి ఫలాలు, తిథి, వార, నక్షత్ర వివరాలను కూడా పంచాంగం ద్వారా చదువుతారు. ఐదవది సహస్రనామార్చన. ఉదయం ఐదు గంటల నుండి ఐదు నలభై ఐదు వరకు సహస్రనామాలతో అర్చన చేస్తారు. ఈ సమయంలో స్వామివారి నామాలను పఠిస్తూ తులసీ దళాలతో అర్చన చేస్తారు. ఆరవది మొదటి గంట నివేదన. ఉదయం ఆరు గంటలకి సుప్రభాతం తోమాల సేవలు పూర్తి అయిన తరువాత స్వామివారికి మొదటి నైవేద్యం సమర్పించడం. ఈ సమయంలో కొంతసేపు తలుపులు మూసి ఉంచుతారు. ఏడవది దర్శనం. మొదటి గంట తర్వాత భక్తులకు స్వామివారి దర్శనాన్ని అనుమతిస్తారు. ఇది ఆ రోజు ప్రత్యేక సేవలను బట్టి ఉదయం ఆరు గంటల నుండి రాత్రి వరకు కొనసాగుతుంది. ఎనిమిదవది రాత్రి తోమాల లేక తిరువారాధన. రాత్రిపూట కూడా స్వామికి పూల అలంకరణ, ఆరాధన నిర్వహిస్తారు. ఈ సమయంలో తలుపులు మూసి భక్తులను అనుమతించరు. తొమ్మిదవది శయనోత్సవం, ఏకాంత సేవ. రాత్రి ఒంటి గంటకు. ఇది స్వామికి రాత్రిపూట విశ్రాంతిని ఇచ్చే సేవ. ఇందులో భోగ శ్రీనివాసమూర్తిని వెండి పల్లకిలో ఉంచి పాలు పండ్లు నివేదిస్తారు.
అన్నమాచార్యుల వారి కీర్తనలు, లాలిపాటలు పాడుతూ స్వామిని పవలింపజేస్తారు. ఈ సేవతో ఆ రోజు నిత్య కైంకర్యాలు ముగుస్తాయి. రోజువారీ సేవలు కాకుండా రోజుకొక ప్రత్యేక సేవ ఉంటుంది. సోమవారం విశేష పూజ, శ్రీవారికి స్వర్ణ పాత్రలతో అభిషేకం, విశేష అలంకరణ. మంగళవారం అష్టదళ పాదపద్మారాధన, వెండి బంగారం పద్మాలతో స్వామివారి పాదాలకు ప్రత్యేక పూజ. బుధవారం సహస్ర కలశాభిషేకం, వెయ్యి ఎనిమిది కలశాలతో స్వామివారి ఉత్సవమూర్తులకు అభిషేకం. గురువారం తిరుప్పావడ సేవ, నిజరూప దర్శనం దొరుకుతుంది. స్వామివారి ముందు భారీగా అన్నప్రసాదాల రాశిని పోసి నివేదించడం. ఈరోజు నేత్ర దర్శనం కూడా ఉంటుంది. నామం చిన్నదిగా చేస్తారు. శుక్రవారం అభిషేకం. స్వామివారి మూల విరాట్కు పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, చందనం, పసుపు, నీరు వంటి వాటితో చేసే అత్యంత ముఖ్యమైన అభిషేకం. శనివారం నిజపాద దర్శనం. ఈరోజు స్వామివారి పాదాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఆదివారం విశేష కైంకర్యాలు, తదుపరి కార్యక్రమాల కోసం ఆలయాన్ని సిద్ధం చేయడం. తిరుమల నంబిసేవ. వీటిలో పాల్గొనాలంటే Tirupati Balaji dot A P dot G O V dot in అనే వెబ్సైట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రతి నెల టికెట్లు విడుదల తేదీ టీటీడీ ప్రకటిస్తుంది. ఇది సాధారణంగా నెల మధ్యలో ఉంటుంది. శుక్రవారం అభిషేకం వంటి అత్యంత అరుదైన సేవలకు లక్కీ డిప్ ద్వారా మాత్రమే భక్తులను ఎంపిక చేస్తారు. సాధారణ రోజువారీ కైంకర్యాలు సర్వదర్శనం, దివ్య దర్శనం అంటే నడక మార్గంలో లేదా మూడు వందల రూపాయల టికెట్ దర్శనం రూపంలో వీక్షిస్తారు. మొదటి గుమ్మం దర్శనం సుప్రభాత సేవకి కానీ ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకి కానీ దొరుకుతుంది. ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మినిస్టర్ వంటి రికమెండేషన్ లెటర్స్తో రెండవ గుమ్మం ఎల్ టూ దర్శనం దొరుకుతుంది. దీనికి ముందు రోజు జేఈఓ ఆఫీస్కి వెళ్ళి లెటర్ని సబ్మిట్ చేసుకుని తర్వాత రోజు వాళ్ళు ఒక టైం స్లాట్ ఎలౌ చేస్తారు. ఆ అలాట్ చేసిన టైంలో మనం దర్శనానికి వెళ్ళాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఆ వెంకటపతి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.